Don Media కు స్వాగతం. మంత్రి కొట్టు ఇలాకాలో రైతుల పుంత రోడ్డు కబ్జా. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో రైతుల వ్యవసాయ అవసరాలకు వినియోగించుకునే ప్రభుత్వ పుంత రోడ్డు దురాక్రమణకు గురైంది. అక్కడ అతి వేగంగా కట్టడాలు, నిర్మాణాలు జరిగిపోతున్నాయి. వివరాల్లోకి వెళితే ప్రత్తిపాడు గ్రామంలోని నేషనల్ హైవేకి పక్కన మార్కు ఇండస్ట్రీస్కి, సూర్య పైపుల ఫ్యాక్టరీకి మధ్యలో నూట తొంభై ఆరు అడుగుల పొడవైన ప్రభుత్వ పుంత రోడ్డును అనాదిగా రైతులు తమ వ్యవసాయ అవసరాలకు వినియోగించుకుంటున్నారు. అయితే ఇటీవల పక్కనే ఉన్న ఒక పారిశ్రామికవేత్త కన్ను అత్యంత విలువైన ఈ పుంత రోడ్డు స్థలంపై పడింది. దాంతో ఆయన ఆ స్థలాన్ని కబ్జా చేసి నిర్మాణాలను శరవేగంతో కొనసాగిస్తున్నారు. ఈ విషయంపై అడిగిన రైతులపై సదరు పారిశ్రామికవేత్త అనుచరులు దౌర్జన్యానికి దిగడంతో వారు చేసేది లేక కొందరు మీడియా వారిని ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో మంత్రి కొట్టు సత్యనారాయణ ఇలాకాలో ఆయనకు తెలిసే ఇలాంటి ఆక్రమణలు మామూలైపోయాయని బాధిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంత్రికి సంబంధం లేకపోతే అధికారులతో చెప్పి ఈ ఆక్రమణలను తొలగించాలని బాధితులు కోరుతున్నారు. అధికార యంత్రాంగం ఈ ఆక్రమణలను తొలగించే విషయంలో ఎలా స్పందిస్తారో వేచి చూద్దాం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.